రైల్వే ఓవర్ బ్రిడ్జి త్వరలో శ్రీకారం చుట్టనున్నారు. నిడమర్రు రైల్వే గేట్ ఇది. మంగళగిరి అమరావతి వెళ్ళే మార్గంలో నిడమర్రు రైల్వే గేటు. ఈ రైల్వే గేటుకి దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ నిర్మించాలని చాలామంది ప్రజలు, రైతులు ఇక్కడ కోరుతున్నప్పటికీ ఇప్పటికి కూడా పట్టించుకోలేదు. అయితే ఇటీవల విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని ఈ విషయమై స్పందించి ఈ రైల్వే గేట్ నిర్మాణం అంటే ఫ్లైఓవర్ నిర్మాణం గురించి ఆలోచన చేశారు. కేంద్ర రైల్వే అధికారులతో చర్చలు జరిపారు. ఎందుకంటే Cricket control board, Andhra Pradesh cricket board అధ్యక్షులుగా కేశినేని చిన్ని గారు పనిచేస్తున్నారు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా ఈ ప్రక్కనే ఉంది, కూతవేటు దూరంలో ఉందన్నమాట. అందువలన క్రికెట్కి ఇతర ప్రాంతాల నుంచి క్రీడాకారులు రావాలన్నా, ప్రేక్షకులు రావాలన్నా, అదేవిధంగా రాజధానికి వెళ్ళాలన్నా, రాజధాని నుంచి మంగళగిరి రైతులు రావాలన్నా కూడా దాదాపుగా ఇరవై గ్రామాలకి ఈ నిడమర్రు రైల్వే గేటు అడ్డంకిగా ఉంది. అంటే గేటు పడినప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. ఇటీవల మూడు రోజుల నుంచి ఇక్కడ రోడ్డు పనులు ప్రారంభం చేస్తున్నారు. ముందుగా మట్టి నమూనాలు పరిశీలిస్తున్నారు. తర్వాత ఈ రోడ్డు పనులు పరిశీలించిన తర్వాత ఫ్లైఓవర్ గురించి ఆలోచన చేస్తారని చెప్తున్నారు. రోడ్డు అంతా గతుకులమయంగా ఉంది, సరిచేసి రోడ్డు వేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు వేసిన తర్వాత టెండర్లు పిలుస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరి నుంచి ఈ ఫ్లైఓవర్ వంతెన గురించి పనులు జరుగుతాయని చెప్తున్నారు. ఈ ఆర్ఓబి కోసం చాలా కాలం నుంచి అమరావతి నుంచి రైతులు, మంగళగిరి ప్రజలు చాలా కాలం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నిడమర్రు, నీరుకొండ, బేతపూడి, కురగల్లు ఈ ప్రాంత ప్రజలు నిత్యం మంగళగిరితో రాకపోకల సంబంధాలు ఉన్నాయన్నమాట. ఏది కావాలన్నా సరే మంగళగిరి రావాల్సిందే వారు. ఈ విధంగా ఇక్కడ రైతులకి ఎంతో ఉపయోగకరమైన రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అన్నమాట ఇది. ఎన్నికలు వస్తున్నా పోతున్నా సరే, పార్టీలు మారుతున్నా, ఎంపీలు ఎమ్మెల్యేలు గెలుస్తున్నా సరే ఈ విషయాన్ని ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుతం కేశినేని చిన్ని గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు దీని మీద దృష్టి సారించి రైల్వే అధికారులతో చర్చలు జరిపి ఈ దిశగా రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి శ్రీకారం చుట్టారని చెప్తున్నారు. ఎందుకంటే ఇటువైపుగా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీలు. ఆ యూనివర్సిటీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు.
S R M university, VIT university, Amrita university, ఆ మూడు యూనివర్సిటీలు కూడా ఈ నిడమర్రు రైల్వే గేట్ నుంచే వెళ్ళాలి ఆ వాహనాలు, బస్సులు. అందువలన చాలామంది విద్యార్థులకి ఉపయోగకరంగా ఉండే మార్గం అన్నమాట ఈ మార్గం. అమరావతి వెళ్ళాలంటే ఇటు నుంచి దగ్గరగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. దీనికి తోడు పశ్చిమ నుంచి తూర్పుకి, అంటే అమరావతి నుంచి మంగళగిరికి వచ్చే ప్రత్యేక రహదారులు, ఆరు లేన్ల రహదారి కూడా దీనికి కనెక్టివిటీ ఉంటుందని కూడా చెప్తున్నారు. అంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుంచి Amrita university, S R M university, VIT university కలుపుతూ బేతపూడి, కురగల్లు, నీరుకొండ, నిడమర్రు గ్రామాలను కలుపుతూ నిడమర్రు నుంచి నవులూరికి వెళ్ళే విధంగా ఒక రోడ్డు వేస్తారంటే, అంటే నవులూరు శివారు ప్రాంతంలో రైల్వే స్టేషన్ ఉంది కదా, మంగళగిరి రైల్వే స్టేషన్, దానికి లింకు కలుపుతారని చెప్తున్నారు, కనెక్టివిటీ. అప్పుడు నేరుగా రాజధాని ప్రజలందరూ కూడా ఇటు రావచ్చు. చూడండి, ఇది క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం దూరంగా కనిపిస్తుంది చూడండి, దగ్గరలో ఉంది, నిడమర్రు రైల్వే గేట్ దగ్గరలో ఉంది అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే దీని నిర్మాణం చాలా వరకు జరిగింది. మధ్యలో ఈ స్టేడియం గురించి ఎవరు పట్టించుకోలేదు. పేరుకే అంతర్జాతీయ నిర్మాణం కానీ ఇక్కడ ఎప్పుడు ఆటలాడిన రికార్డు లేదు. ఏదైనా సరే ప్రస్తుతం ఈ రిపేర్ అన్నీ పూర్తయిన తర్వాత చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తయిన తర్వాత అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా ఇక్కడ ఆటల పోటీలు జరుగుతాయని చెప్తున్నారు, క్రీడాకారులు వస్తారని చెప్తున్నారు. వారు వచ్చేలోపు, అవి బిగిన్ అయ్యే లోపు ఈ నిడమర్రు రైల్వే గేట్ పనులు పూర్తయినట్టయితే, ఆర్ఓబి పూర్తయినట్టయితే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇటు యూనివర్సిటీ వెళ్ళే విద్యార్థులకి, అంతర్జాతీయ క్రీడాకారులకు వెళ్ళే చూసే క్రీడాకారులకి, ప్రజలకి అందరికీ ఉపయోగకరంగా ఉండ ఈ నిడమర్రు రైల్వే గేట్ని పట్టించుకొని శ్రీకారం చుడుతున్నారంటే ఫస్ట్ ఈ రోడ్డు నిర్మాణాన్ని సరిచేస్తున్నారన్నమాట. గతుకులమయంగా ఉన్న రోడ్డుని సరిచేసి దాదాపుగా ఒక మూడు రోజుల పాటు రైల్వే గేట్ని మూసివేస్తారని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో మట్టి నమూనాలు తీస్తున్నారు. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించడానికి ముందుగా మట్టి నమూనాలు తీసి పరిశీలిస్తారన్నమాట. పరిశీలించిన తర్వాత టెండర్లకు ఆహ్వానం పలుకుతారు. టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత పనులు ప్రారంభిస్తారన్నమాట. ఇవన్నీ అయ్యేదానికి దాదాపుగా వచ్చే ఏడాది జనవరి చివరికల్లా పనులు ప్రారంభిస్తారని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ త్వరలో శ్రీకారం చుట్టనుందని చెప్తున్నారు. ఎందరో కోరిక మేరకు ఎన్నో వినతులు ఇచ్చారు, గతంలో రైతులు ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు. ఎట్టకేలకు రైల్వే ఓవర్ బ్రిడ్జి ఇక్కడ నిర్మిస్తున్నారని ఈ ప్రాంత ప్రజలు చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిడమర్రు వెళ్ళే రైతులు కానీ, రాజధాని రైతులు కానీ, మంగళగిరి వర్తకులు కానీ, ఇక్కడ ప్రజలు కానీ, మంగళగిరిలో స్థానిక ప్రజలు కానీ ఈ ప్రక్కనే బ్యాంకు కాలనీ అని ఉంటుంది. బ్యాంకు కాలనీ ఆఫీసర్లు కూడా చెప్తున్నారు ఇక్కడ రావటం చాలా మంచిది, శుభసూచకం అని కూడా చెప్తున్నారు బ్యాంకు ఉద్యోగులు కూడా. ఈ విధంగా అందరికీ కూడా ఉపయోగ అందరికీ కూడా ఉపయోగకరమైన ఈ బ్రిడ్జి ఎంతో అవసరం అని చెప్తున్నారు. త్వరితగతిన దీన్ని పూర్తి చేయాలని కూడా చూస్తున్నారన్నమాట. ఈ ఆర్ఓబి పూర్తి అయినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తగ్గినట్టు అని చెప్తున్నారు. గతంలో ట్రైను గుంటూరు విజయవాడ వెళ్ళే ట్రైన్లను ఇటే వెళ్తాయి కాబట్టి ఏ ట్రైన్ వచ్చినా సరే దాదాపు గంటల తరబడిగా గేటు వేయటం, ఇక్కడ నిలిచిపోవడం జరుగుతుంది. ట్రాఫిక్ చివరి దాకా మంగళగిరి దాకా, పాత బస్ స్టాండ్ దాకా ఒక్కోసారి వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఇటువైపు నిడమర్రు నిడమర్రు రోడ్లో కూడా క్రికెట్ స్టేడియం వరకు వాహనాలు నిలిచిపోయిన రికార్డు ఉంది. ఈ విధంగా నిలిచిపోవడం వల్ల ఎమర్జెన్సీగా అర్జెంటుగా వెళ్ళే వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఈ రైల్వే గేట్ నిర్మాణం పనులు ప్రారంభం చేస్తున్నారని తెలిసి చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంత ప్రజలు కానీ, రైతులు కానీ, వర్తక వాణిజ్యం చేసే వ్యాపారులు కూడా మంచిదని చెప్తున్నారు. ఈ రైల్వే గేట్ మూయటం వల్ల ఇటువైపు నుంచి వెళ్ళినట్లయితే నిడమర్రు రోడ్ నుంచి ఇటువైపు అంటే బాపూజీ నగర్ అన్నమాట. నిడమర్రు గేట్ నుంచి నిడమర్రు నుంచి ఎడంచే లెఫ్ట్ తీసుకున్నట్టయితే, యూటర్న్ తీసుకున్నట్టయితే బాపూజీ నగర్ వెళ్ళిపోతుంది. బాపూజీ నగర్ నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఉడా కాలనీ ఉడా కాలనీ రోడ్డు అంటారు ఇది. ఈ రోడ్డు తిన్నగా వెళ్తే బాపూజీ నగర్ వస్తుంది. బాపూజీ నగర్ నుంచి నవులూరు, నవులూరు నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. ఈ విధంగా ఒక మూడు రోజుల పాటు దారి మరలించారన్నమాట. ఇక్కడ ఈ ప్రాంతవాసులు అందరూ ఇటుగా వెళ్ళమని చెప్తున్నారు. రైల్వే గేటు క్లోజ్ చేశారు కాబట్టి మూడు రోజుల వరకు ఇక్కడ పనులు జరుగుతాయని చెప్తున్నారు. ఈ పనులు అయిపోయిన తర్వాత గేటు పనులు అయినప్పుడు కూడా మళ్ళీ మారాల్సి వస్తుంది. ఏదైనా సరే ఒక మూడు రోజుల పాటు అర్థం చేసుకోవాలని చెప్తున్నారు ప్రజల్ని రైల్వే అధికారులు. ఆ పనులు ప్రక్రియ ఏంటంటే దాదాపుగా జనవరి చివరికల్లా ప్రారంభం చేస్తారు. అప్పుడు కూడా రోడ్డు మార్చి వెళ్ళాల్సిందని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంతంలో రైల్వే బ్రిడ్జి రావడం సంతోషకరమని మంగళగిరి వాసులు కానీ, నిడమర్రు రైతులు కానీ చాలామంది చెప్తున్నారు. అమరావతి వాసులకి ఇది శుభవార్తని చెప్పవచ్చు.